భారతీయ సాంప్రదాయంలో వస్తు మార్పిడి విధానం తిరిగి చైతన్యం పొందనుందని జిల్లా పంచాయతీ అధికారి సుశీలాదేవి అన్నారు. సోమవారం సాయంత్రం రేణిగుంట మండలం కరకంబాడి పంచాయతీ తారకరామనగర్లో ఆమె చేతుల మీదుగా స్వచ్ఛ రథం కార్యక్రమాన్ని అట్టహాసంగా ప్రారంభించారు. కాలనీ వాసుల నుంచి పొడి చెత్త సేకరించి దానికి ప్రతిగా నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తూ వస్తు మార్పిడి విధానాన్ని పునరుద్ధరిస్తున్నామని ఆమె పేర్కొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆవిష్కరించిన ఈ ఆలోచనను గ్రామీణ స్థాయిలో విస్తరించేందుకు కృషి చేస్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా పంచాయతీ వనరుల కేంద్రం అధికారి షణ్ముగంరాం, ఎంపీడీఓ ప్రభురావు, డిఆర్పి కిషోర్, సర్పంచ్ ఈశ్వరమ్మ, కార్యదర్శి రమేష్, టీడీపీ నాయకులు బుజ్జినాయుడు, మునిరాజా, బాలాజీ, వాసు, జయచంద్ర, పంచాయతీ సిబ్బంది, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మీరందరూ స్వచ్ఛరథం చూస్తున్నారు కరకంబాడి గ్రామ పంచాయతీలో. మనకి బార్టర్ సిస్టమ్ అనేది, అంటే వస్తు మార్పిడి అనేది మన తెలుగువారి రక్తంలోనే ఉంది. సో చాలా మందికి తెలుసు, చిన్నతనంలో కూడా మనము ఒక క్లాస్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ క్లాస్కి వెళ్ళేటప్పుడు ఆ పాస్ పుస్తకాలని ఇచ్చేసి మనం ఏదైనా వస్తువులు తెచ్చుకోవటము, లేకపోతే ఇప్పుడు కూడా మనకి ఉల్లిపాయలు అవి ఇస్తూ ఉంటారు, పాత సామాన్లు తీసుకొని వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. సో ఈ స్వచ్ఛ రథం గ్రామ పంచాయతీ తరఫున ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే, గత కొన్ని మాసాలుగా ఇంటింటికి వచ్చి తడి చెత్త పొడి చెత్త సేకరిస్తున్నారు. అది మీరందరూ కూడా ఇక్కడ పల్లెలో చూస్తున్నారు. అప్పుడు ఏం జరుగుతుందంటే, తడి చెత్తను తీసుకెళ్లి మనం ఎస్డబ్ల్యూపిసి కేంద్రంలో వర్మీ కంపోస్ట్ ఎరువు తయారు చేయటము, దాని ద్వారా పంచాయతీకి ఆదాయం సమకూర్చుకోవటము, మన పంటలకి మంచి ఎరువును వేసుకోవటం జరుగుతుంది. సో పొడి చెత్త కూడా కొంతమంది ఇస్తున్నారు. చాలా వరకు ఏం చేస్తున్నారంటే రోడ్ల మీద పడేసి వెళ్ళిపోతున్నారు. స్కూల్ పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సరే, సపోజ్ ఒక కూల్ డ్రింక్ తాగారు అనుకోండి, దారిలో వెళ్తూ వెళ్తూ ఎక్కడ ఖాళీ అయితే అక్కడ రోడ్ పక్కన బాటిల్ పడేసి వెళ్ళిపోవటం, లేదంటే ఏదైనా కొనుక్కున్నారు ఒక కవర్ వచ్చింది, లేదంటే ఒక ప్లాస్టిక్ బ్యాగ్ వచ్చింది, ఒక ఆయిల్ బాటిల్ ఖాళీ అయింది, అన్నీ ఇష్టం వచ్చినట్టు రోడ్ మీద పడేయటం వల్ల గ్రామ పంచాయతీకి చాలా ఇబ్బంది అవుతుంది క్లీనింగ్. సో ఆ చెత్త నుంచి కూడా మీకు ఏదో ఒకటి బెనిఫిట్ ఉంటుంది అని తెలిసినప్పుడు అది మీ ఇంట్లో అట్టి పెట్టుకొని వారానికో పది రోజులకో ఒకసారి స్వచ్ఛరథం మీ దగ్గరకు వచ్చినప్పుడు ఆ చెత్తనంతా ఎక్స్చేంజ్ చేసి దానికి బదులుగా మీకు కావాల్సిన సరుకులు ఇక్కడ తీసుకో.